మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 928. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రక్ష చిన్నగా నవ్వుతూ, కంగ్రాట్స్ అన్నయ్య, మీరు ఫాదర్ కాబోతున్నారు అని చెప్పగానే విక్రమ్ అలాగే స్టాచ్యూలాగా ఉండిపోతాడు. రక్ష చెప్పిన దానికి అక్కడున్న అందరి పెదవులపైన చిరునవ్వు వస్తుంది. విరాస్ తను గెస్ చేసింది కరెక్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే రక్ష గైనకాలజిస్ట్ కాబట్టి ఎప్పుడైతే జాన్ రక్ష వైష్ణవిని చెక్ చేస్తుంది అని చెప్పాడో అప్పుడే విరాస్కి అనుమానం వస్తుంది. ఇంకా వైషు ప్రెగ్నెంట్ అని తెలియగానే విరాస్కి హ్యాపీగా అనిపిస్తుంది. విరాస్ విక్రమ్ షోల్డర్పై చేతిని వేసి విక్రమ్ అని పిలవగానే విక్రమ్ షాక్ నుండి తేరుకుని విరాస్ వైపు చూసి అక్కడి నుండి స్పీడుగా రూమ్లోకి పరిగెడతాడు. వైష్ణవి బెడ్పై పడుకుని ఉండగా విక్రమ్ వెళ్ళి వైష్ణవి పక్కనే కూర్చుని వైష్ణవిని వెంటనే పైకి లేపి తన గుండెలకి హత్తుకుంటాడు. వైష్ణవి చుట్టూ అలాగే చేతులు బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో కన్నీళ్లు తన చెంపల మీదుగా జారిపోతూ ఉంటే అసలు విక్రమ్ ఆనందానికి అస్సలు హద్దులుండవు. ఆ టైంలో ప్రపంచం అలాగే ఆగిపోతే బాగుండును అని అనిపిస్తుంటే విక్రమ్ వైష్ణవిని పట్టుకుని కొన్ని క్షణాలు తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా మిగతా వాళ్ళు అందరూ కూడా రూమ్లోకి వస్తారు. వసు విరాస్ దగ్గరికొచ్చి, చాలా హ్యాపీగా ఉంది బావా, నిజంగా ఈరోజు మనం గుడ్ న్యూస్ విన్నాము, వైష్ణవి అక్క అమ్మ కాబోతుంది అని వసు చాలా హ్యాపీగా అంటుంటే విరాస్ వసుని తన గుండెలకి హత్తుకుంటూ వసు చుట్టూ తన చేతులు బిగించి వసు తలపై తన పెదవులను ఉంచి చిన్నగా ముద్దు పెట్టుకుని, మన లైఫ్లో కూడా ఇలాంటి రోజు వస్తుందిరా అని అప్పుడు నీ ఫీలింగ్స్ చూడాలి అని విరాస్ మనసులో అనుకుంటూ విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వసు కూడా విరాస్ గుండెలపై తలవాల్చి సైడ్ నుండి విక్రమ్ వైష్ణవిని చూస్తూ ఉంటుంది. వంశీకి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని క్షణాల తర్వాత విక్రమ్ వైష్ణవిని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి వైష్ణవి చేతిని పట్టుకుని అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. ఆ టైంలో తన ఫీలింగ్స్ అనేవి చాలా అంటే చాలా హై లెవెల్లో ఉంటాయి. అందుకే ఎవరు కూడా విక్రమ్ని కదపాలని అనుకోరు. అందరూ సైలెంట్గా విక్రమ్ వాళ్ళని చూస్తూ ఉంటారు. వంశీకి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే వైష్ణవికి వేరొక సైడ్కి వెళ్ళి కూర్చుని వైష్ణవి చేతిని పట్టుకుని మరొక చేతిని వైష్ణవి తలపై వేసి చిన్నగా నిమురుతూ ఉంటాడు. విరాస్ రక్ష వైపు చూసి, అంతా ఓకేనా రక్ష అని అనగానే, అవునన్నయ్య అంతా బాగానే ఉంది అని చిన్నగా నవ్వుతుంది. తన్వి వంశీ షోల్డర్పై చేతిని వేయగానే వంశీ తన్వి వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. వెంటనే విక్రమ్ విరాస్ వాళ్ళ వైపు తిరిగి రక్షని చూస్తూ తనకి ఎప్పుడు స్పృహ వస్తుంది అని కంగారుగా అంటుంటే అన్నయ్య మీరు కంగారు పడకండి, రేపు ఒకసారి వైష్ణవిని హాస్పిటల్కి తీసుకుని రండి. ప్రెజెంట్ అయితే తను బాగానే ఉంది. అయితే ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం వీక్ అవడం అనేది కామన్. ఒకవేళ తనకి వామిటింగ్స్ ఏమన్నా అయితే కనుక ట్యాబ్లెట్స్ అవి వాడితే సరిపోతుంది. వైష్ణవి స్పృహలోకి వస్తేనే కానీ మనకి ఏమీ తెలియదని అంటుంటే విక్రమ్కి నిన్న నైటు వైష్ణవి వామిటింగ్స్ చేసుకోవడం స్మెల్ పడలేదని చెప్పడం గుర్తుకు వస్తుంది. వెంటనే రక్ష వైపు చూస్తూ, నిన్న నైటు తను వామిటింగ్ చేసుకుంది రక్ష, తనకి స్మెల్ పడటం లేదని చెప్పింది. అలాగే నిన్న ఆఫ్టర్నూన్ కూడా తనకి హెల్త్ బాగోలేదు అని విక్రమ్ కంగారుగా అంటుంటే, అన్నయ్య ప్లీజ్ మీరు టెన్షన్ పడకండి, ఈ టైంలో ఇవన్నీ కామన్. కొంతమందికి వామిటింగ్స్ అనేవి స్టార్టింగ్ నుండి ఉంటే కొంతమందికి మిడిల్ నుండి స్టార్ట్ అవుతాయి, మరికొంతమందికి అసలు అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. అయితే వైష్ణవికి స్మెల్ పడటం లేదని చెప్పారు కాబట్టి తనకి వామిటింగ్స్ ఉన్నాయని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ మంత్ కాబట్టి స్కానింగ్ అనేది తీయడం కుదరదు. స్కానింగ్ తీసినా కూడా లోపల బేబీ గురించి మనం ఏమీ తెలుసుకోలేము. ఇంకొక 1 మంత్ ఆగిన తర్వాత అప్పుడు స్కానింగ్ తీద్దాం. ప్రెజెంట్ అయితే రేపు హాస్పిటల్కి తీసుకుని వస్తే ఒకసారి మిగతా టెస్టులు చేసి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు మెడిసిన్స్ అనేవి రాసిస్తాను అని అనగానే, నువ్వు గైనకాలజిస్ట్వా అని విక్రమ్ షాక్గా అడుగుతాడు. అవునన్నయ్య అని రక్ష చిన్నగా నవ్వుతుంటే వెంటనే విక్రమ్ విరాస్ వైపు చూస్తాడు. రక్ష గురించి చెప్పడం మర్చిపోయాను, తను గైనకాలజిస్ట్ విక్రమ్. జాన్, రక్ష ఇద్దరు కూడా ఒకే హాస్పిటల్లో చేస్తున్నారు. నువ్వేమీ టెన్షన్ పడకు, రక్ష ఉంది కదా అంతా చూసుకుంటుంది అని అనగానే, అవును అమృత కూడా గైనకాలజిస్టే కదా విరాస్, ఇండియాకి వెళ్తే అక్కడ అమృత ఉంటుంది అని విక్రమ్ చెప్తుంటే, మరి ఇంకేం, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, వైష్ణవిని జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అని అనగానే, వైష్ణవికి ఎప్పుడు స్పృహ వస్తుంది రక్ష అని అడుగుతాడు విక్రమ్. ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది, మీరేమీ కంగారు పడకండి, స్పృహ వచ్చిన తర్వాత ఒకసారి నాకు చెప్పండి అని రక్ష అంటుంటే సరే అని విక్రమ్ వైష్ణవి పక్కనే కూర్చుని వైష్ణవి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంకా మిగతా వాళ్ళు అందరూ విక్రమ్కి కంగ్రాచులేషన్స్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. విరాస్, వసు, విక్రమ్, వంశీ, వైష్ణవి మాత్రమే రూమ్లో ఉంటారు. వసు విక్రమ్ దగ్గరికి వెళ్ళి కంగ్రాచులేషన్స్ విక్రమ్ సార్ అని వసు నవ్వుతూ అంటుంటే విక్రమ్ లేచి వసు వైపు చూస్తూ thank you రా అని విక్రమ్ చిన్నగా నవ్వుతాడు. విరాస్ విక్రమ్ని హగ్ చేసుకుని కంగ్రాచులేషన్స్ విక్రమ్, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఈ రోజు నుండి నీకు ఫుల్ వర్క్ అన్నమాట అని విరాస్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, నా హ్యాపీనెస్ని నేను చెప్పుకోలేకపోతున్నాను విరాస్, అసలు ఇప్పటికీ కూడా ఇదంతా కలలాగా అనిపిస్తుంది.
ఈ రాక్షసి నిద్రలేచిన తర్వాత ఇంకా తన ఫీలింగ్స్ ఏంటో చూడాలి. ఎప్పటినుండో వైషు పిల్లలు కావాలని ఎంతలా కోరుకుంటుందో నాకు తెలుసు అని విక్రమ్ అంటుంటే విరాజ్ విక్రమ్కి దూరం జరిగి, నిజంగా ఈ రోజు మనం మర్చిపోలేని రోజు. కానీ ఈ మేడం గారు ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోరు, నువ్వే దగ్గరుండి తనని జాగ్రత్తగా చూసుకోవాలి. అందులో వామిటింగ్స్ కూడా అవుతున్నాయి కదా, ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాలి అని అంటుంటే వైష్ణవిని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను విరాజ్, తనకి డెలివరీ అయ్యే వరకు తన పక్కనే ఉంటాను, తనని ఎప్పుడు వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని విక్రమ్ ఎమోషనల్గా అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ వైష్ణవి వైపు చూస్తాడు. వసు విక్రమ్ వైపు చూసి, నేను వెళ్ళి అక్క కోసం జ్యూస్ ఏమన్నా తీసుకొస్తాను. ఇంతలో తనకి మెలకు వస్తుంది. నిన్న నైటు అక్క ఆరెంజ్ జ్యూస్ తాగింది కదా, నేను వెళ్ళి ఆరెంజ్ జ్యూస్ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుని తీసుకొస్తానని చెప్పి వసు అక్క నుండి బయటికి వెళ్ళిపోతుంది. వంశీ వచ్చి విక్రమ్ని హగ్ చేసుకుని, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది బావా, వైషు అమ్మ అవుతుంది. ఇప్పటి నుండి మీ ఇద్దరి లైఫ్లో అన్నీ మంచి రోజులే, మీ మధ్య లిటిల్ ప్రిన్సెస్ రాబోతుంది అని వంశీ నవ్వుతూ అంటుంటే thank you Vamsi అని విక్రమ్ కూడా నవ్వుతాడు. నేను ఈ గుడ్ న్యూస్ని అందరికీ షేర్ చేస్తాను అని చెప్పి వంశీ అక్కడి నుండి బయటికి వెళ్తాడు. విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా సోఫాలో కూర్చుంటారు. విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, ఇంత త్వరగా మా లైఫ్లో ఇలాంటి రోజు వస్తుంది అని అస్సలు అనుకోలేదు విరాజ్. ఎప్పుడు వైషు అంటూ ఉండేది తనకి తన పేరెంట్స్ కావాలి అని. ఇప్పుడు తన కోరిక నెరవేరుతున్నందుకు వైషు అసలు ఎలా ఫీల్ అవుతుందో కూడా నేను చెప్పలేకపోతున్నాను. అసలు నా ఫీలింగ్స్ నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. నిజంగా ఈ ప్రపంచంలో మనం తండ్రి అవుతామన్న ఆలోచన మనల్ని ఎంత ఉక్కిరిబిక్కిరి చేస్తుందో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది విరాజ్. త్వరలో మా ఇంట్లోకి బేబీ రాబోతుంది, మా ఇద్దరి మధ్యన బేబీ వస్తుంది అని విక్రమ్ ఎమోషనల్గా అంటుంటే విరాజ్ విక్రమ్ షోల్డర్పై చేతిని వేసి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది విక్రమ్. నువ్వు వైషు మీకు పుట్టబోయే పిల్లలు, ప్రతి తండ్రికి ఈ ఫీలింగ్ అనేది చాలా కొత్తగా అలాగే అద్భుతంగా ఉంటుంది అని నాకిప్పుడు నిన్ను చూసిన తర్వాతే అర్థమవుతుంది. ఏదైనా ఆ టైం వస్తేనే కానీ మన ఫీలింగ్స్ ఏంటి అనేది మనకి తెలియదు. మనం అనుకుంటాం అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన ఫీలింగ్స్ ఏంటి అని, అది అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది అని విరాజ్ అనగానే అవును అని అంటాడు విక్రమ్ నవ్వుతూ. సరే వైషుని జాగ్రత్తగా చూసుకో, తను లేచిన తర్వాత ఏదో ఒకటి ఇస్తూనే ఉండు అని చెప్పగానే తప్పకుండా ఈసారి వైషు ఏం చెప్పినా నేను వినను కదా అని విక్రమ్ అంటుంటే, సరే ఈ రోజు నైటు నేను వసుని తీసుకుని ఆస్ట్రేలియాకి వెళ్తున్నాను అని అనగానే ఈ రోజేనా ఇంత అర్జెంటుగా అని విక్రమ్ అడుగుతాడు.
మొన్నే చెప్పాను కదా విక్రమ్ వర్క్ ఉంది అని, ఆల్రెడీ షెడ్యూల్ ప్రిపేర్ చేసేసాను అని విరాస్ విక్రమ్తో కొంచెం సేపు మాట్లాడగానే విక్రమ్ ఒక క్షణం ఆలోచించి, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి, నువ్వు వసు త్వరలో ఇండియా రావాలని కోరుకుంటాను. ఎందుకో మన మధ్య స్నేహం చాలా స్ట్రాంగ్ అయిపోయింది విరాస్. 1 మంత్ వరకు నిన్ను చూడకుండా అంటే నా ఫీలింగ్ ఇలా ఉందంటే ఇంకా వైషు ఎలా ఫీల్ అవుతుందో. ఏదేమైనా నువ్వు వసు హ్యాపీగా ఉండటమే మాకు కావాలి, వైషుకి నేను చెప్తాను అని అనగానే thank you Vikram అని విరాస్ చిన్నగా నవ్వి ఇంకా సోఫా నుండి పైకి లేచి, ఇంకా నేను కంపెనీకి వెళ్తున్నాను, ఈరోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ మీటింగ్స్ ఉన్నాయి అని చెప్పగానే, సరే మరి వసు ప్యాలెస్లోనే ఉంటుందా అని విక్రమ్ అడగగానే అంత సాహసం నేను చేయలేను అని విరాస్ చిన్నగా నవ్వగానే అర్థమైంది. సరే త్వరగా రండి అని విక్రమ్ చెప్పగానే ఇంతలో వసు జ్యూస్ తీసుకుని వచ్చి టేబుల్పై పెట్టి, విక్రమ్ సార్ ఇప్పుడే ఫ్రెష్గా రెడీ చేశా, అక్క లేచిన వెంటనే ఇవ్వండి అనగానే తప్పకుండా వసు అని అంటాడు విక్రమ్. సరే విక్రమ్, వైషు జాగ్రత్త అని చెప్పి విరాస్ బయటికి నడుస్తాడు. వసు విక్రమ్ వైపు చూస్తూ ఏదైనా అవసరమైతే పిలవండి విక్రమ్ సార్ అని అంటుంటే, అంటే విరాస్ ఆఫీస్కి తీసుకుని వెళ్తున్నట్టు వసుకు తెలియదా అని విక్రమ్ మనసులో అనుకుంటూ సరే అని చిన్నగా నవ్వుతాడు. ఇంకా వసు రూమ్ నుండి బయటికి వెళ్ళగానే విరాస్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. వసు విరాస్ని చూసి ముందుకి వెళ్ళిపోతుంటే విరాస్ వెంటనే వసు చేతిని పట్టుకుని ఎక్కడికి అని అడుగుతాడు. అదేంటి అందరూ హాల్లోనే ఉన్నారు బావా అని చెప్పగానే నీతో నాకు పనుంది ముందు పద అని విరాస్ వసుని ఒక్కసారిగా ఎత్తుకుని తన రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవి వైపు చూస్తూ నీకు మెలకు వచ్చిన తర్వాత నీ ఫీలింగ్స్ ఏంటో చూడాలని ఉంది వైషు అని వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. బావా వదులు అని వసు విరాస్ చేతిలో చేపపిల్లలాగా కొట్టుకుంటుంటే విరాస్ వసుని రూమ్లో దించి వెళ్ళు రెడీ అవ్వు అని అనగానే ఎక్కడికి అని అడుగుతుంది వసు. ఇంకెక్కడికి, మన కంపెనీకి వెళ్ళు అని అనగానే నేనా అని వసు షాక్గా అంటుంటే అవును అని చెప్పి విరాస్ వసు చేతిని పట్టుకుని కబోర్డ్లో నుండి తనకి నచ్చిన శారీ తీసి వసు చేతిలో పెట్టి వెళ్ళు, ఇప్పటికే లేట్ అయింది, మీటింగ్కి టైం అవుతుంది అని అంటుంటే బావా అది అని వసు అనగానే 15 మినిట్స్ టైం ఇస్తున్నా, 16వ నిమిషంలో నువ్వు నా కళ్ళ ముందు ఉండాలి అని విరాస్ చెప్పగానే వసు షాక్గా విరాస్ వైపు చూస్తుంది. 1 మినిట్ ఓవర్ అని విరాస్ అనగానే రాక్షసుడని వసు విరాస్ని మనసులో తిట్టుకుంటూ పరుగున శారీ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very.